ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 24వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఐక్యతలో నిర్మించబడి సేవ చేయుట. ఐక్యతలో నిర్మించబడి సేవ చేయుట. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందామండి. ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో పౌలు భక్తుడు ఈ రీతిగా రాస్తున్నాడు. ఆయన శిరస్సు అయినాడు, ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, మన ప్రియప్రభు ఆయన శిరస్సు అయి ఆయన నుండి శరీరం మొత్తంగా కీళ్ల ద్వారా చక్కగా కూర్చబడి కలిసి ఉంటుంది. ప్రతి భాగము దాని పరిమాణ ప్రకారం పనిచేస్తూ ప్రేమలో ఎదుగుదలను కలిగించేలా శరీరానికి సహాయపడుతుంది. ఆయన శిరస్సు, మొట్టమొదటిగా ఆయన శిరస్సు ఇక్కడ ఆయన యేసు ప్రభువును సూచిస్తుంది. ఆయన సంఘానికి శిరస్సు అంటే నాయకుడని అర్థం. తర్వాత శరీరం, సంఘాన్ని శరీరంలా పోల్చారు. ఇది క్రీస్తు ప్రభు శరీరమని సభ్యులందరూ దాని అవయవాలని సూచిస్తుంది. కీళ్ల ద్వారా చక్కగా కూర్చబడి కలిసి ఉంటుందట. శరీరంలోని వివిధ భాగాలైన అవయవాలు ఒకదానితో ఒకటి కలిసి ఉండటానికి కీళ్ళు ఎలా సహాయపడతాయి, అలాగే సంఘంలోని సభ్యులు కూడా ఒకరితో ఒకరు కలిసి ఐక్యంగా ఉండాలని ఈ వాక్యం ద్వారా దేవుని బిడ్డ మనం నేర్చుకున్నాం. ప్రతి భాగం దాని పరిమాణం ప్రకారం పనిచేస్తూ అంటాడు. అంటే ప్రతి అవయవం తనకున్న శక్తి మేరకు పనిచేయాలని, అంటే సంఘంలోని ప్రతి వ్యక్తి తనకున్న ప్రత్యేకమైన నైపుణ్యాలు వరాలతో సంఘానికి సహాయం చేయాలని ఈ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. తర్వాత మనం చూసినట్టయితే ప్రేమలో ఎదుగుదలను కలిగించేలాగా శరీరానికి సహాయపడుతుంది. ఈ విధంగా శరీరంలోని ప్రతి భాగము తన పని తాను చేసినప్పుడు సంఘం ప్రేమలో ఎదుగుతుందని, అంటే సభ్యులందరూ దేవుని బిడ్డలందరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ఎదుగుతారని ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. కాబట్టి ఎఫెసీ 4:16 వచనంలో సంఘం ఐక్యంగా ప్రేమతో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ క్రీస్తు ప్రభును అనుసరించి ఎదుగుతూ ఉండాలని పౌలు భక్తుడు ఈ యొక్క పత్రికలో రాస్తున్నాడు. పల్లెటూళ్ళలో ధాన్యాగారం నిర్మించడం సామాజిక ప్రక్రియ. కేవలం ఒక రైతు తన కుటుంబంతో ధాన్యాగారం నిర్మించడం కొన్ని నెలలు పట్టవచ్చు. అదే ఆ పల్లెటూరు అందరూ కలిసి సమకూడి పనిచేసినప్పుడు అతి త్వరగా నిర్మించబడటం సాధ్యం అవుతుంది. మొదట అందుకు అవసరమైన పరికరములను, వస్తువులను సిద్ధపరిచిన తర్వాత ఆ పల్లెటూరు ప్రజలందరూ తెల్లవారుజామున సమకూడి ఆ పనిని విభజించుకొని అందరూ సమకూడి ఆ ధాన్యాగారము నిర్మించటంలో నిమగ్నమవుతారు. ఒక్కోసారి ఒక్కో రోజులో పూర్తి చేస్తారు. దేవుని సంఘం పట్ల, అందులో మన పాత్ర పట్ల దేవుని సంకల్పమునకు ఇది మంచి ఉదాహరణ. పరిశుద్ధ బైబిల్ చెప్తున్నట్లు అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమేండి, మీరు వేరుగా వేరుగా అవయములై ఉన్నారంటాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 27 వచనం. దేవుడు మనల్ని అందరినీ ప్రత్యేకంగా నిర్మించి తగిన రీతిగా ఏర్పరిచి తన తన పరిమాణం చొప్పున పనిచేయుచుండగా శరీరం చక్కగా అమర్చబడి అంటాడు. ఎఫెసీ 4వ అధ్యాయం 16 వచనంలో. సామాజికంగా ఒకరి భావంలో ఒకడు భరించున్నట్లు ప్రోత్సహింపబడుతున్నట్లుగా గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం చూస్తున్నాం. అయినప్పటికీ చాలాసార్లు మనం ఒక్కరమే ఒంటరిగా పనిచేస్తుంటాం. మన అవసరాలను మన వద్దే ఉంచుకుంటూ మన పరిస్థితులు మన ఆధీనంలో ఉంచుకోవాలని ఆశపడతాం, లేదా అవసరతలో ఉన్న మరొకరికి సహాయం చేయటంలో విఫలమవుతూ ఉంటాం. మనం ఇతరుల సహాయం కోరినప్పుడు, ఇతరుల కొరకు ప్రార్థించినప్పుడు అద్భుత కార్యాలు జరుగుతాయని ఆయనకు స్పష్టంగా తెలుసు. కనుక దేవుని బిడ్డలారా, మనం ఒక్కరి భారంలో ఒకరు భరిస్తూ ఒకరికొకరు క్రీస్తు ప్రభు శరీరంలో చక్కగా అమర్చబడి ఒకరికొకరు సహాయపడుతూ ఒకరి పరిస్థితులు ఒకరు అర్థం చేసుకోవాలి. కేవలం మనం ఒకరి మీద ఒకరు ఆధారపడినప్పుడు మాత్రమే దేవుడు మన కొరకు ఉంచిన ఆయన అద్భుతమైన ప్రణాళికలు నెరవేర్స్తాడు. మన జీవితం అనుభవించగలం. ఒక్క రోజులో ధాన్యాగారం నిర్మించిన రీతిగా మనము కూడా మనం ఏకమై ప్రతి పని విషయంలో పనిచేయాలి. ఇతరుల అవసరతలు మనం సహాయం పడాలి. ఆ రీతిగా మనం చేసినప్పుడు దేవుని సంఘంలో మనం చక్కగా ఐక్యతలో, ప్రేమలో దేవునిలో ఎదిగి ఫలించి అనేకులు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండగలం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. గొప్ప దేవాని స్తోత్రాలు. ఈ దిన వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటూ సహాయం చేయండి. ఈ దినము ప్రతిదినం కూడా ఈ వర్తమానం వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరీటను కూడా తనిపి చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే దీర్ఘవ్యాధులతో నాయన మా తండ్రి సీరియస్ కండిషన్లు, ఎమర్జెన్సీలు ఉంటున్నారు, ఇప్పుడే కనికరించండి. కల్వరి శిలువ రక్త ప్రభావం శిరస్సు మొదలు పాదము ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల ఏసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు వ్యాధుల్లో, బాధల్లో, కష్టాల్లో, సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారు నాయన, తీరని సమస్యలతో ఉంటున్నారు, అసాధ్యం అనుకుంటున్నారు, మీరే నీ బలమైన కార్యం జరిగించుకొని అసాధ్యాలు సాధ్యం చేసే దేవుడు నాయనాని స్తోత్రాలు. సంఘంలో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కలిసి ప్రేమతో కలిసి పనిచేయటకు సాయం చేయండి. ప్రతి అవసరం తీర్చండి. ఈ దినం నాయన మా తండ్రి ఆ వివాహం కాకుండా ఉన్న బిడ్డలకు ఈ నెల అద్భుతం జరిగించుకొని వారి కోరికలు చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తెరపబడుతున్న యవన బిడ్డలకు యేసు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో అద్భుతంగా వచ్చునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని మా నాయకులను దీవించి రక్షించుకోండి. ఈ దినమంతటాన్ని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.